నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో డాక్టర్లపై దాడి నిరసనగా ప్రైవేట్ వైద్యులు మూడు రోజుల పాటు అత్యవసర సేవలు నిలిపివేస్తున్నట్లు డాక్టర్స్ అసోసియేషన్ వారు తెలిపారు. ప్రస్తుతం వైద్య సేవలు పొందుతున్న వారికి యథావిధిగా వైద్య సేవలు కొనసాగిస్తామన్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో గర్భిణీ మహిళా చికిత్స నిమిత్తం పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ముప్పై నాలుగు వారాలు గర్భిణీ చేరారు. డెలివరీ అనంతరం మహిళకు హైబీపీ పెరగడంతో వైద్యులు మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని యశోద హాస్పిటల్కి తరలించగా ఐదు రోజుల అనంతరం చికిత్స పొందుతూ మహిళ మృతి చెందడంతో ఇక్కడ వైద్యులు నిర్లక్ష్యంతోనే బాలింత మహిళ మృతి చెందిందని బంధువులు ఆరోపిస్తూ తెల్లవారుజామున మృతురాలి బంధువులు హాస్పిటల్లో ఉన్న వైద్య సిబ్బంది డాక్టర్లపై దాడికి పూడుకోవడంతో సమస్య జటిలమవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి అదుపులోకి తీసుకొచ్చారు.
అండి, అనంత హాస్పిటల్లో కన్సల్టెంట్. పంతొమ్మిదవ తారీఖు అఫ్రీన్ అన్న పేషెంట్కి రాత్రి ఏడున్నరకి అడ్మిషన్ పెట్టుకున్నామండి. తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ, చాలా ఎక్కువ బీపీ నూట ఎనభై నూట పది నూట ఎనభై బై నూట పది ఉన్న బీపీ పేషెంట్ని అడ్మిషన్ చేసి త్వరగా ఆపరేషన్ చేయాలి, లేదంటే పెద్ద ప్రాణానికి చిన్న ప్రాణానికి ప్రమాదం ఉంటుందని రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి మరి పేషెంట్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆపరేషన్కి తీసుకున్నాము. మా వైపు నుంచి ఎటువంటి తప్పిదము జరగలేదు. పేషెంట్కి కాంప్లికేషన్స్ వచ్చి మృతి అయింది. అది కూడా హైదరాబాద్లో ఐదు రోజుల తర్వాత మృతి అవ్వడం జరిగింది. కానీ నిన్న మృతి కావడానికి కారణం మీరు చేసిన ఆపరేషన్లో తప్పిదం వల్లనే అని చెప్పి పేషెంట్ వాళ్ళు గొడవ పడడానికి వచ్చారండి. నిన్న జరిగిన ఘటన చాలా వర్ణాతీతం. మేము ప్రాణాలకి చాలా భయపడాల్సి వచ్చింది. ఇలాంటి దుర్ఘటన ఇంకొకసారి గద్వాల్లో ఏ డాక్టర్కి ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు అని చెప్పి మేము ఈ నిరసన చేయడం జరుగుతుంది. ఇక మీదటి నుంచి ఒక త్రీ డేస్ వరకు కంటిన్యూస్గా ఎలాంటి ఎమర్జెన్సీ కానీ ఎలెక్టివ్ ప్రొసీజర్స్ కానీ ఏం చేయొద్దని డాక్టర్లు అందరం ఏకమయ్యి ఈ నిర్ణయానికి వచ్చామండి.
ఐఎంఏ ప్రెసిడెంట్ జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్. నిన్న అనంత హాస్పిటల్లో ఒక పేషెంట్ ఒక పేషెంట్ విషయం ఒక పేషెంట్ విషయంలో నైన్టీన్త్ రోజు సర్జరీ అయింది.
తలకాయ లేపండి సార్, ఇక్కడ ఇక్కడ చూడండి నాకు.
నైన్టీన్త్ నైన్టీన్త్ రోజు హాస్పిటల్లో ఆపరేషన్ అయింది, సిజేరియన్ సెక్షన్ ఆపరేషన్ అయింది. హై బీపీ ఉండడం వల్ల పేషెంట్కి నెక్స్ట్ డే మార్నింగ్కి కాంప్లికేట్ అయింది. సిటీ స్కాన్ తీస్తే బ్రెయిన్లో బ్లీడింగ్ ఉందని చెప్పి న్యూరో సర్జన్కి రెఫర్ చేశారు కర్నూలుకి. అక్కడ two day two days treatment జరిగింది. దాని తర్వాత హైదరాబాద్ రెఫర్ చేయడం జరిగిందంట. అక్కడ పేషెంట్ డెత్ అయింది.
ఎలాంటి సర్జరీ కాంప్లికేషన్స్ లేకపోయినా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చేసి సర్జరీ చేయడం వల్ల పేషెంట్ చచ్చిపోయింది, దానికి మీరు నష్టపరిహారం కట్టాలని చెప్పి ఒక two two hundred to three hundred members mob hospital మొత్తం అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ లోకల్ డాక్టర్ వెంకటేశ్వర సార్ మీద, మేడం మీద అటాక్ చేయడం జరిగింది. వాళ్ళు భయభ్రాంతుల్లోనే లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నారు. ఆ తలుపులను చాలామంది పగలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పుడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు డాక్టర్ వెంకటేష్ సారు. పోలీస్ వాళ్ళు రావడంతో కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినారు, కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయినారు. Almost all night nine thirty ten o'clock start అయిన ప్రాబ్లం ఫోర్ ఓ క్లాక్ వరకు అంతే అగ్రెసివ్గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ మందు తాగి వచ్చి అందరూ చాలామంది అటాక్ చేయడంతో వీళ్ళు భయభ్రాంతులు లోనైనారు. వాళ్ళు ఈ నష్టపరిహారం కింద కోటి రూపాయలు డిమాండ్ చేసినారంట. కోటి రూపాయలు కడితే మీ గొడవ ఆపుతాం, లేకపోతే మీకు పెట్రోల్ పోసి అంటిస్తామని పైన అటాక్ చేస్తున్నారు. దానికి భయపడి వీళ్ళు కోటి రూపాయలు కాదు మేము కొంత తగ్గించని ఇరవై ఏడు లక్షల రూపాయల చెక్కు సైన్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సల్ట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి కూడా పర్సనల్ వెళ్ళి కలిసాము. సార్ చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా వెంటనే యాక్షన్ తీసుకుంటాం, ఇలాంటివి మళ్ళీ జరగకుండా చూస్తాము, వాళ్ళందరూ రిమాండ్ చేస్తాము, as early as possible action తీసుకుని మీకు ఫ్యూచర్ లాంటి ప్రాబ్లం రాకుండా ప్రొటెక్షన్ ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ చేసినా కూడా మేము ఏంటంటే మళ్ళీ ఈరోజు సాయంత్రం నుంచి డాక్టర్ చాలా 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 భయభ్రాంతులు లోనైనారు. దీనికి నిరసనగా ప్రజలకు తెలియాలి, డాక్టర్లు ఇట్లా హర్ట్ చేస్తే ఏమవుతుందని తెలియాలని చెప్పేసి ఈరోజు నైట్ నుంచే ఈ ఎమర్జెన్సీ కేసు కానీ ఏ కేసులు మేము తీసుకోవడం లేదు. ఆల్రెడీ హాస్పిటల్ అడ్మిట్ అయిన కేసులు మాత్రం ట్రీట్మెంట్ జరుగుతుంది. కొత్త కేసులు టేకప్ చేయము. ప్రైవేట్ అన్ని హాస్పిటల్స్ అండ్ క్లినిక్స్ అన్నీ బంద్ చేస్తున్నాము. ఒక త్రీ డేస్ వరకు అయితే బంద్ చేస్తాము. దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎలా స్పందిస్తారో, మళ్ళీ మాకు ధైర్యం అయితే రావట్లే ఎలాంటి ఎమర్జెన్సీ కేసులు తీసుకోవడానికి. వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్టు, సెక్యూరిటీ, అష్యూరెన్స్ అవన్నీ పర్ఫెక్ట్ జరిగితే మళ్ళీ మేము డ్యూటీలోకి వస్తాము, ధైర్యంగా ప్రాక్టీస్ చేయగలుగుతాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి.
కాలనీ వాసులు వాపోతున్నారు.
మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel.
వినాయక చవితి మండపం కూలగొట్టిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని వినాయక మండపాన్ని తిరిగి పునః ప్రారంభించాలని కాలనీ వాసులు కోరుచున్నారు.
ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.